Sullurpeta circle పరిధిలోని పోలీసులు నిషేధిత గంజాయి అక్రమ రవాణాను గుట్టురట్టు చేసి ఐదుగురు నిందితులను పట్టుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు అడ్డు అదుపు లేకుండా యథేచ్ఛగా ఒక చోట నుండి మరో చోటకు అక్రమ రవాణా జరిగేవి. గంజాయి స్మగ్లర్లు కూడా తమ కార్యకలాపాలను ఏమాత్రం భయం లేకుండా స్వేచ్ఛగా అక్రమ సరఫరాను ఆనాడు కొనసాగించేవారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ మాదక ద్రవ్యాలను పూర్తిగా అరికట్టలేకపోయినా కొంతవరకు వాటిపై ఉక్కుపాదం పెట్టిందనే చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు నాయుడుపేట డివిజన్ డీఎస్పీ చెంచుబాబు పర్యవేక్షణలో సూళ్లూరుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మనాయుడు, తడ ఎస్ఐ కొండపనాయుడు తమ ప్రాంత పరిధిలో వీటిపై గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా సూళ్లూరుపేట మండలం మన్నార్పోలూరు గ్రామ సరిహద్దుల్లోని భారత పెట్రోల్ బంకు ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ స్థలంలో సూళ్లూరుపేట సర్కిల్ పోలీసులు ఐదు మంది గంజాయి అక్రమ రవాణా చేస్తున్న నిందితులను వలపని పట్టుకున్నారు. వీరి వద్ద నుండి సుమారు 3.5 లక్షల విలువ గల 20 కేజీల గంజాయిని మరియు మూడు సెల్ ఫోన్స్ ను స్వాధీనపరుచుకున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం నాడు నాయుడుపేట డివిజన్ డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిందితులుగా పట్టుబడ్డ T Munisekhar, why Sunil, P Vinay, Rajesh, Jyotish కుమార్లపై case నమోదు చేసినట్లు ఆయన తెలియజేశారు. గంజాయి అక్రమ రవాణాను అడ్డుకొని నిందితులను చాకచక్యంగా పట్టుకున్న సూళ్లూరుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మనాయుడు, తడ ఎస్ఐ కొండపనాయుడుతో పాటు కానిస్టేబుల్స్ చిరంజీవి, సురేష్ మరియు ఇతర సిబ్బందిని జిల్లా ఎస్పీతో పాటు డీఎస్పీ కూడా అభినందించడం జరిగింది.
ఉండండి, ఉండండి పాపమా.
ఎందుకో వాళ్ళకి తేడా ఏముందా?
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం 8 గంటల సమయంలో మన్నార్పోలూరు దగ్గర ఉన్నటువంటి భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ గా ఉండే ఖాళీ స్థలంలో ఐదు మంది గంజాయికి తోటి ఉన్నారన్న సమాచారంతో డిస్టిక్ ఈగల్ టీం ఆధ్వర్యంలో సూళ్లూరుపేట సిఐ గారు, తడ మరియు సూళ్లూరుపేట ఎస్ఐలు అలా సమాచారాన్ని అందుకొని అక్కడ రైడ్ చేయటం వల్ల ఐదు మంది మనుషులు ప్లస్ 20 కేజీల గాంజా దొరకడం జరిగింది. ఈ ఐదు మందిలో ముఖ్యంగా మునిశేఖర్, తొండా మునిశేఖర్ అనే అతను, why Sunil అనే అతను ఇంపార్టెంట్ ఫెలోస్. వాళ్ళతో పాటు రాజేష్ అనే అతను ఉన్నాడు. ఇంకా ఇద్దరు ఉన్నారు వాళ్ళ అసోసియేట్స్. వీళ్ళందరూ ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి ఇంకా పంచాలి, కొంతమందికి వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి పంచుకోవాలన్న ఆలోచనతో ఉన్నప్పుడు మనకు వచ్చిన సమాచారంతో వాడిని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా కొంతమంది ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ లో ఉండే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఈ తడ, సూళ్లూరుపేట మండలాలు ప్లస్ శ్రీ సిటీ మండలాలకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో వాళ్ళు తీసుకొచ్చారు. ఇది కాకుండా వీళ్ళు దీన్ని చెన్నై ఆ ప్రాంతానికి కూడా కొంతమందికి చేస్తున్నారనే సమాచారం ఉంది. ఈ కేసు దర్యాప్తులో సూళ్లూరుపేట సీఐ గారు ఇంకా ముందు ముందు మిగతా అక్యూజ్ని కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. దీనికి మాకు బాగా సహకారం ఇచ్చినటువంటి district eagle team Tirupati SP గారి హర్షవర్ధన్ రావు సార్ ఆధ్వర్యంలో మరియు అడిషనల్ ఎస్పీ ఎల్ఎన్ఓ రవిమోహనాచార్య ఆధ్వర్యంలో పనిచేస్తుంది. వాళ్ళు ఇచ్చేటువంటి సమాచారంతో ప్లస్ లోకల్ గా వచ్చిన ఇన్పుట్స్ చేసుకుని వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గంజా ఎవరైతే తాగేయటానికి అలవాటు పడి దాన్ని అదొక బలహీనతగా మారిందో వాళ్ళందరినీ పిలిపించి, వాళ్ళ పేరెంట్స్ ని, ఫ్యామిలీ మెంబర్స్ ని పిలిపించి వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కన్జ్యూమర్స్ అందరినీ ఐడెంటిఫై చేస్తున్నాం. వాళ్ళ బలహీనతల్ని దానికి అవసరమైనటువంటి ఏదన్నా డీ అడిక్షన్ సెంటర్ లో ట్రీట్మెంట్ ఇవ్వడం గురించి కానీ, లేకపోతే ఎలా కౌన్సిలింగ్ ఇచ్చి మార్చడం గురించి కానీ ప్రణాళికలు రెడీ చేస్తున్నాం. దీనికి ముందు ముందు ఆ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you very much. Local వాళ్ళే ఉన్నారు. లోకల్ అంటే సూళ్లూరుపేట, తడ, సత్యవేడు. ఇది సుమారుగా 3,50,000 ఉంటుంది.